ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
అందరికీ నమస్కారం. Alapati Chamakkulu కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి 200వ ఎపిసోడ్కి సుస్వాగతం. మొన్నీ మధ్య మొదలుపెట్టినట్టు అనిపిస్తుంది నాకైతే Alapati Chamakkulu అని మన తెలుగు వన్ భక్తి వన్ వేదిక ద్వారా ప్రతి మంగళవారం కాసేపు ఇలా ముచ్చటించడం అనేటువంటి ఒక వినూత్న కార్యక్రమం మొన్నీ మధ్య మొదలుపెట్టిందనిపించేటువంటి ఈ సాప్తాహిక వీడియో కార్యక్రమం నాది 200వ ఎపిసోడ్ చేరుకోవటం ఖచ్చితంగా ఆనందమే. ఎంతోమంది ఈ కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ పెట్టడం, లైక్స్ చేయటం, షేర్స్ చేయటం అనే విషయాన్ని పక్కన పెడితే చాలామంది నేను ఎరుగని వాళ్ళు, ఈ కార్యక్రమం ద్వారా నన్ను ఎరిగినటువంటి వాళ్ళు నాకు కాల్ చేసి మెసేజెస్ ద్వారా కూడా టచ్లోకి రావడం ఖచ్చితంగా ఆనందం. అందుకు మన తెలుగు వన్ భక్తి వన్ ఛానల్కి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పడం నా ధర్మం, నా కర్తవ్యం. ఈ 200 ఎపిసోడ్లో మనం ఒక్క నిమిషం ప్రఖ్యాత రామభక్త హిందీ కవి అయినటువంటి కబీర్ దాస్ గారిని గుర్తు తెచ్చుకుందాం. ఆయన ఒక చోట అంటాడు, దుఃఖమే సుమరిన్ సబ్ కరై సుఖమే కరైన కోయ్, జో సుఖమే సుమరిన్ కరై దుఃఖ కాహే కో హోయ్ అంటాడు. అంటే దుఃఖమే, దుఃఖాలలో కష్టాలు వచ్చినప్పుడు, సుమరిన్ సబ్ కరై, సుమరిన్ అంటే స్మరణ అనేటువంటి సంస్కృత పదానికి రూపం. కష్టాలు వచ్చినప్పుడు అందరూ దేవుణ్ణి తలుచుకుంటారు, కొలుచుకుంటారు, స్మరించుకుంటారు, భజించుకుంటారు, దేవుణ్ణి గురించే ఆలోచిస్తుంటారు. దుఃఖమే సుమరిన్ సబ్ కరై సుఖమే కరైన కోయ్. అదే హాయిగా ఉన్నప్పుడు, సుఖాలు వచ్చినప్పుడు, ఎటువంటి ఆపదలు లేనప్పుడు, ఆనందాల్లో మునిగి తేలేటప్పుడు అసలు ఆ దేవుడు గుర్తే రాడట. మనిషి జీవితం రకరకాల సంఘటనలకి సమాహారమైతే ఒక్కొక్క స్థితిలో ఒక్కో రకంగా ప్రవర్తించడం అనేది మానవ నైజం. ఎక్కడో స్థితప్రజ్ఞులైనటువంటి మనుషులు తప్ప మామూలు మనుషులంతా ఒక్కోసారి ఒక్కో రకంగా ప్రవర్తిస్తారు అనే దానికే ఈ దుఃఖమే సుమరిన్ సబ్కరై, కష్టాలు వచ్చినప్పుడు ఏమన్నా దేవుణ్ణి తెగ తలుచుకుంటూ కొలుచుకుంటూ స్మరించుకుంటూ ఉండటం, సుఖమే కరైన కోయ్, సుఖాలు వచ్చినప్పుడు కష్టమనే తెలియనప్పుడు అసలు దేవుణ్ణే మర్చిపోవటం, దేవుణ్ణే విస్మరించడం, ఏంటిలే దేవుడు అనుకోవటం అనేటువంటిది ఈ ఒక్కో స్థితిలో ఒక్కో రకంగా మనిషి ఉంటాడనే దానికి ఒక నిదర్శనం.
సరే, దుఃఖమే సుమరిన్ సబ్కరై సుఖమే కరైన కోయ్. తర్వాత ఏమంటాడంటే మన కబీర్ దాస్ గారు, సంత్ కబీర్ దాస్ గారు, జో సుఖమే సుమరిన్ కరై, దుఃఖాలు వచ్చినప్పుడు మాత్రమే కాకుండా సుఖాల్లో ఉన్నప్పుడు కూడా ఆ దేవుణ్ణి మనం గనక స్మరించుకుంటూ ఉంటే, స్మరించుకుంటూ జీవిస్తే దుఃఖ కాహేకో హోయ్, దుఃఖాలు ఎందుకు వస్తాయి? దుఃఖ కాహేకో హోయ్, దుఃఖాలు ఎందుకు వస్తాయి? దుఃఖమే సుమరిన్ సబ్కరై సుఖమే కరైన కోయ్, జో సుఖమే సుమరిన్ కరై దుఃఖ కాహేకో హోయ్ అన్నటువంటి ఈ రెండు లైన్లు వాటిని హిందీలో దోహా అంటారు, మనకి ద్విపదలాగా. ఆ రెండు లైన్లలో అన్నీ కలిపి ఒక 8-10 పదాలలో ఎంత భావగర్భితమైనటువంటి జీవన యథార్థాన్ని అందించాడు కబీర్ దాసు. శతాబ్దాల క్రితం మన కబీర్ దాస్ గారు మనకు అందించినటువంటి ఈ దోహాలో మనిషి జీవితంలో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మెలగాలి, ఎలా ఉండకూడదు అనేటువంటి విషయాలని చక్కగా 2-3 మాటల్లో, 4 ముక్కల్లో చెప్పాడు. అనేక మందిని మనం చూస్తూ ఉంటాం. అంతా సవ్యంగా ఉన్నప్పుడు, ఎవ్రీథింగ్ ఆల్ రైట్ లాగా ఉన్నప్పుడు, అంతా హ్యాపీగా ఉన్నప్పుడు దేవుణ్ణి తలుచుకోవటమో, దేవాలయానికి వెళ్ళటమో, ఇంకోటి చేయటమో చెయ్యడు మనిషి. అదే ఇబ్బందులు వచ్చినప్పుడు, రకరకాల కష్టాలు పలకరించినప్పుడు, సమస్యలు వేధిస్తున్నప్పుడు ఎక్కడ లేని దైవభక్తి వచ్చేస్తుంది. నుదుట తిలకం పెట్టుకుంటాడు, గుడికెళ్తాడు, నవగ్రహాల చుట్టూ తిరుగుతుంటాడు, అర్చనలు చేయిస్తాడు, అభిషేకాలు చేయిస్తుంటాడు, పూజలు, పునస్కారాలు, నైవేద్యాలు ఎక్కడ లేని అన్నీ వస్తాయి, ఇంట్లోనూ గుళ్ళో కూడా. ఫలానా దోషం అంట, దానికి ఇట్లా చేయాలంట, ఫలానా ఇదంట, దానికి ఇట్లా విరుగుడంట, ఇలా రకరకాల మార్గాలు వెతుక్కుంటాడు మనిషి. అదే దుఃఖమే సుమరిన్ సబ్ కరై అనేటువంటిది. అందుకు భిన్నంగా కొంతమంది ఎప్పుడూ ఒకేలాగుంటారు. లేచారు, చక్కగా నిత్య నైమిత్తికాలు పూర్తి చేసుకొని స్నానాదులు ఆచరించిన తర్వాత కాసేపు దైవనామస్మరణతో గడుపుతారు. ప్రతినిత్యం విధిగా కాసేపు అర్చన చేసుకుంటారు. అది ఇంట్లో కావచ్చు, సమీపంలో ఉండేటువంటి ఆలయం కావచ్చు, ఇష్టమైన ఆలయం దూరంగా ఉన్నా వెళ్ళొచ్చు. ఇలా రకరకాలుగా వాళ్ళదొకటి క్రమం తప్పని దినచర్యలాగా ఎల్లవేళలా దేవుడితో గడుపుతూ ఉంటారు. వాళ్లే జో సుఖమే సుమరిన్ కరై దుఃఖ కాహే కోహోయ్ అని కబీర్ దాస్ చెప్పినటువంటి దానికి అది దృష్టాంతం.
కాబట్టి దైవనామ స్మరణ చేసుకోవటం, దేవుణ్ణి కొలుచుకోవడం అనేటువంటిది దుఃఖాల నుంచి విముక్తి కలిగించేదిలాగా కాకుండా, prevention is better than cure అని మనం ఆరోగ్యం గురించి చెప్తామే, ఆ విధంగా అసలు కష్టాలు రాకుండా, కలతలు రాకుండా, కన్నీళ్లు కార్చకుండా ఉండే స్థితిలో ఉండటానికి హాయిగా ఎల్లవేళలా సుఖాలున్నప్పుడు కూడా దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండడం అనేది ఎంత ముఖ్యం అనేది మనం గ్రహిస్తే అసలు దుఃఖాలు రావు అని కాదు. ఎందుకంటే తలరాత అని ఒకటి ఉంటుంది ప్రతి మనిషికి, దాని ప్రకారం ప్లస్సు మైనస్సు, సుఖాలు దుఃఖాలు అన్నీ జరగాల్సిందే. అయితే ఆ దుఃఖాలు వచ్చినప్పుడు తెగ కుంగిపోకుండా ఉండటానికి, సుఖాలు వచ్చినప్పుడు తెగ పొంగిపోకుండా ఉండటానికి ఒక సమన్విత స్థితిలో, ఒక సంతులిత స్థితిలో ఉండటం అనేటువంటి ఒక పోకడ అలవడుతుంది. కొంచెం ఆలోచిద్దాం ఈ విషయం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సే లవ్, ప్రేమతో మీ Alapati.